ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందంటే ఈ చంద్రబాబు నాయుడిని, ఈ పవన్ కళ్యాణ్ని తిట్టినోడు పాపాత్తుడు. ఎందుకంటే గిన వీళ్ళు సూపర్ సిక్స్ చెప్పి ఈలేదు కదా, అమ్మా నా బూతులు తిడుతున్నారు ప్రజలైతే గిన ఆ మాటలు నేనైతే వినలేక ఏ మందు తాగా ఏ ఊరు తాగి వేసుకో చచ్చిపోదు నేనైతే గిన ఆ పదవుల్లో కూర్చోంటే. ఎందుకంటే గిన అంత గలీజ్ మాటలు తిడుతున్నారు తెలుసా. తిట్టనోడు ఎట్లా అంటే అట్లా తిడుతున్నాడు. ఎట్లా తిడతారంటే గిన మయ్యా అవి చెప్పాలంటే గిన నాకే లోపల ఎలర్జీ వస్తుంది. ఏంది ఏమా ఎట్లా అవి ఎవడే కానీ ఏనాడు అంత గలీజ్ మాటలు ఏడన్నా కట్టకాడ కూర్చున్నా కానీ, టీ స్టాల్ కాడ కూర్చున్నా కానీ, ఏడన్నా పది మంది పెళ్ళిళ్ళలో కలిసినా కానీ, ఫంక్షన్లో కలిసినా కానీ తిడతారు చూడి ఆ బూతులు కానీ ఏనా మయ్యా ఇట్లనే కాదులే, ఆ మాటలు వినలేరు. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందంటే ఈ చంద్రబాబు నాయుడిని, ఈ పవన్ కళ్యాణ్ని తిట్టినోడు పాపాత్తుడు. ఎందుకంటే ఈయన వీళ్ళు సూపర్ సిక్స్ చెప్పి ఈలేదు కదా, అమ్మా నా బూతులు తిడుతున్నారు ప్రజలైతే గిన ఆ మాటలు నేనైతే వినలేక ఏ మందు తాగా ఏ ఊరు తాగి వేసుకో చచ్చిపోదు నేనైతే గిన ఆ పదవుల్లో కూర్చోంటే. ఎందుకంటే గిన అంత గలీజ్ మాటలు తిడుతున్నారు తెలుసా. తిట్టనోడు ఎట్లా అంటే అట్లా తిడుతున్నాడు. ఎట్లా తిడతారంటే గిన మయ్యా అవి చెప్పాలంటే గిన నాకే లోపల ఎలర్జీ వస్తుంది. ఏంది ఏమా ఎట్లా అవి ఎవడే కానీ ఏనాడు అంత గలీజ్ మాటలు ఏడన్నా కట్టకాడ కూర్చున్నా కానీ, టీ స్టాల్ కాడ కూర్చున్నా కానీ, ఏడన్నా పది మంది పెళ్ళిళ్ళలో కలిసినా కానీ, ఫంక్షన్లో కలిసినా కానీ తిడతారు చూడి ఆ బూతులు కానీ ఏనా మయ్యా ఇట్లనే కాదులే, ఆ మాటలు వినలేరు.